హాయ్ అండి, అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. Welcome to Manasa vlogs. ముందుగా మీకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. మేమైతే మాకు దగ్గరలోని బూదుగూరులో వైకుంఠ ద్వార దర్శనం అయితే ఉంది రాముల దేవస్థానంలో. అక్కడికైతే వెళ్తున్నాం బయలుదేరి. నేను ఒక్కతే కాదు, మా ఊరు వాళ్ళందరూ కలిసి. హాయ్ చెప్పండి రా. అన్న హాయ్ చెప్పన్నా.
హాయ్. హాయ్.
ఏదో సుబ్బు కనిపించలేదే. సుబ్బు హాయ్. సుబ్బు
హాయ్.
మా అను ఇంక చిన్న బిడ్డ తెలుసా మీకు? మా వదినళ్ళు యశోదక్క అన్నా.
వచ్చినదా?
పిల్లకాయలు చూడండి, అట్లా చూడండి పిల్లకాయలంతా. ఓకే, వెళ్ళొస్తామండి. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని అయితే వస్తాము. బూదుగూరులో అయితే దిగేసామండి. మేము వచ్చిన బ్యాచ్ అంతా అయితే పోతా ఉన్నాము. అందరూ రండి. చిన్న బిడ్డ రా, చిన్న బిడ్డ.
నా కూతురు దించమ్మా, ఫాలోవర్ బిడ్డ కొడుతుంది.
నాకు మన వీడియోస్కి లైక్ కొడుతుంది సిట్టి తల్లి. నీ పేరేమన్నా? పక్కకు రా. గాయత్రి. హాయ్ గాయత్రి. మేమంతా కలిసి అయితే బూదుగురికి వచ్చాము. హాయ్ చెప్పు నాయనా.
హాయ్ చెప్తుంది.
వాళ్ళు మన కోసం వెనకాల బండి. మా వాళ్ళంతా ముందర పోతున్నారండి. వచ్చేసాము. చాలా బాగా అయితే చేస్తారు వైకుంఠ ఏకాదశి. హాయ్ నాన్న, ఇంకా ఒకసారి. మా వాళ్ళందరూ కలిసి అయితే ఇట్లా పూజ సామాగ్రి తీసుకుంటున్నారండి. లోపలికి వెళ్ళాలి, బయట అయితే పెట్టుకున్నారు పూజ సామాన్లు. అందరూ అయితే తీసుకుంటున్నారు. వైకుంఠ ఏకాదశికి ముస్తాబైన మా రాళ్ళబూదుగూరు రామాలయం అన్నమాట. ఇంక పూజా సామాగ్రి అయితే కొనుక్కున్నామండి. బయలుదేరేసాం లోపలికి. పదండి పదండి, అందరూ పదండి. ఇంకా మేము లోపలికైతే వెళ్ళామండి. చాలా అందంగా ముస్తాబు చేశారు కోదండరామ స్వామి దేవాలయము రాళ్ళబూదుగూరు అన్నమాట. రాళ్ళబూదుగూరు చాలా చరిత్ర కలిగిన ఊరు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన కోదండరామస్వామి దేవాలయానికి అయితే వచ్చాము.
మేము వెళ్ళేసరికి వైకుంఠ ద్వార దర్శనానికి మేము వెళ్ళేసరికి 2 సెకండ్స్ తేడా అండి, కరెక్ట్గా వెళ్ళాము. కోదండరామస్వామిని కళ్ళారా దర్శించుకున్నాము. తర్వాత అయితే మనం కూడా వెళ్ళాం కాబట్టి వైకుంఠ ద్వార దర్శనం ద్వారా అయితే 3 రౌండ్లు అయితే వేశాము స్వామిని స్మరిస్తూ. చాలా మంది భక్తులు అయితే వచ్చారండి. మా చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. చాలా ఎక్కువ మందే వచ్చారండి. నేను కొంతే కవర్ చేయగలిగాను వీడియో. వచ్చిన వాళ్ళందరూ కూడాను ఇలా వైకుంఠ ద్వారం గుండా 3 సార్లు అయితే తిరగాలండి. అలాగే మేము కూడా తిరిగాము. ఇంకా బూదుగూరులో చాలా దేవస్థానాలు ఉన్నాయి, వెళ్ళాలి. అక్కడి నుంచి బయట వచ్చామా, మన గణపతి బ్రదర్ తెలుసు కదండి, లైవ్లో వస్తాడు. తను తన ఫ్యామిలీతో వచ్చాడనమాట. అలాగే విక్రమ్ వచ్చాడండి. విక్రమ్ వాళ్ళ అమ్మతో కలిసి వచ్చాడు. అందరినీ పలకరించామన్నమాట. ఇంకా ఇక్కడ అన్నప్రసాదాలు అయితే పెడుతున్నారండి, అక్కడికైతే వెళ్ళాము. జనాలు అయితే ఎక్కువ మంది ఉన్నారండి. క్యూ లైన్లో నిల్చుకొని ప్రసాదం అయితే తీసుకున్నాము. గుడికి వెళ్ళినాక ప్రసాదం మాత్రం వదిలిపెట్టాలి నేను ఎక్కడైనా సరే. అనుకోవచ్చు మీరు ప్రసాదం కోసం వెళ్తారా అని, అలా కూడా అనుకోండి. నేను చిన్నప్పుడు అలాగే వెళ్ళేదాన్ని. ఇప్పుడైతే ప్రసాదం తినాలంటే పుణ్యం చేసుకుని ఉండాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా బ్రదర్ మాట్లాడతాడు, మాట్లాడండి.
హాయ్, నేను ఆర్బీఆర్ పల్లి రుచులు. మేము అక్కోల్ది వ్లాగ్స్, మానస వ్లాగ్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాము. అక్కోళ్ళ వీడియోలు అంతా బాగా చేస్తారు, ఎక్కువ సబ్స్క్రైబర్స్, ఎక్కువ బాగా యాక్టివ్గా ఇచ్చేస్తున్నారు. మా ఊరికి కోదండరామస్వామి దేవాలయం వైకుంఠ ఏకాదశి ఈరోజు. ఇక్కడ గుళ్ళో అక్కగారు దర్శనం చేసుకుని వచ్చారు, మాకు ఇక్కడ కనిపించినారు. అక్కతో మాట్లాడి పరిచయం చేసుకుంటున్నాం.
Thank you అన్న.
Thanks.
అన్నది ఆర్బి అన్న ఛానల్ ఆర్బీఆర్ పల్లె రుచులు ఛానల్ అయితే ఉందండి.
ఆర్బీఆర్ పల్లె రుచులు.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. యూత్ అంతా రాళ్ళబూదుగూరు యూత్ అన్నమాట.
వినాయక యూత్.
వినాయక యూత్. అంటే ఇక్కడ ఏం ప్రోగ్రామ్ జరిగినా ముందు నడిపిస్తారంట. యూత్ అంటేనే అట్లా ఉంటుంది కదా, వాళ్ళన్నీ ముందుండి నడిపిస్తారన్నమాట.
అవును.
ఈ రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా అయితే ఇక్కడ రామాలయంలో చాలా బాగా పూజలు అయితే జరుగుతాయి. అక్కడికి వచ్చాను నేను, అన్నని కలిశాను, మన బ్రదర్స్ అందరినీ కలిశాను. చాలా హ్యాపీగా ఉందండి.
మన ఛానల్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుడి గురించి ఏమన్నా చెప్పండి సార్.
మంచి మంచి వీడియోలన్నీ అగ్గారు చేస్తున్నారు కాబట్టి అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
అన్న చెల్లి అని అన్నాను, నన్ను చెల్లి నన్ను చాలా
చాలా ఓకే.
జై శ్రీరామ్ అండి.
ఒక
నేను అక్కడ కూర్చుని ప్రసాదం అయితే తింటున్నానండి. ఆర్బీఆర్ పల్లె రుచులు అన్న అయితే వచ్చి పలకరించాడు. వినాయక యూత్ అండి వాళ్ళు. నేను చాలాసార్లు చూశాను, బూదుగూరులో ఏ జాతర జరిగినా వెళ్తా నేను. అక్కడైతే వినాయక యూత్ చాలా కష్టపడుతుంది. అన్నిట్లోనూ వాళ్ళు ముందుండి ఈ జరిగే కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేస్తారండి. ఈ ఆర్బీఆర్ పల్లె రుచులు అన్నదైతే ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నాకు కూడా తెలియదండి, అన్నొచ్చి పలకరించే వరకు చెప్పే వరకు తెలీదు ఛానల్ ఉంది అనేసి. మంచి మంచి వీడియోస్ అయితే చేశాడండి. నేనైతే ఛానల్ని చూశాను, ఒక్కసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఆర్బీఆర్ పల్లె రుచులు అన్నతో పాటు ఇలా చాలా మంది అయితే పలకరించారండి. ఈ సిస్టర్ వాళ్ళది నక్కనపల్లి అన్నమాట, మన పక్కూరే. ఇలా చాలా మంది అండి, చాలా మంది పలకరించారు, చాలా ఆప్యాయంగా పలకరించారు. మీ అభిమానానికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోను చెప్పండి. నిజంగానే చాలా సంతోషం అనిపించింది. ఇంకా అందరినీ అయితే ఒక షార్ట్ రూపంలో మీ ముందుకు తీసుకొని వస్తాను, ఎందుకంటే వాళ్ళంతా మన ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి. ఇంకా మేము అన్నప్రసాదాలు తినేసి లోపలికి వచ్చేసరికి స్వామివారిని అయితే బయట తీసుకొని వచ్చేసారండి. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న అన్నది కూడా రాళ్ళబూదుగురేనండి, మన సబ్స్క్రైబర్స్. వాళ్ళకి గాజుల షాప్ ఉందంట. ఇంకా రామాలయం నుంచి బయలుదేరి శివాలయంకి అయితే వెళ్ళామండి. బూదుగూరులో చాలా దేవస్థానాలు అయితే ఉంటాయి. మేము చిన్నప్పటి నుంచి ఏ చిన్న పండగ అయినా సరే రాళ్ళబూదుగూరుకి అయితే వచ్చేసే వాళ్ళము. ఇక్కడ చాలా బాగా జరుపుతారు అన్ని పండగలు, జాతరలు, బ్రహ్మోత్సవాలు చాలా బాగా చేస్తారండి. శివాలయము చూడండి, పరమేశ్వరుడు చూడడానికి కన్నుల విందుగా ఉన్నాడు. శివాలయంలో ఎప్పుడు వెళ్ళినా పూజ అయితే ఇలా విగ్రహాల దగ్గర చేస్తారండి. మంగళహారతులు అయితే స్వామివారి దగ్గర మంగళహారతి ఇస్తారు. సో పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇలా బయట కూర్చొని కాసేపు అయితే కూర్చున్నామండి. ఇంకా అంతలో మన సుబ్బు ఆచార్య బ్రదర్ లైవ్లో వచ్చే ప్రతి ఒక్కరికి తెలుసు, బాబు అన్న వాళ్ళ బామర్ది సుబ్బు ఆచార్య బ్రదర్ వస్తాడు కదండి, తనే అన్నమాట. నాకంటే పెద్దవాడు ఉంటాడు అనుకున్నాను, కాదండి, నాకంటే చాలా చిన్నవాడు.
అక్కడికైతే వచ్చాడు పిల్లల్ని తోడుకొని. ఆ బ్రదర్తో పిల్లలతో కాసేపు అయితే మాట్లాడేసి ఇంకా కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికైతే వెళ్ళామండి. ఈ గుడికైతే నేను చిన్నప్పుడు ప్రతి ఏటా పోయేదాన్ని. అదే పెద్ద టూర్ లాగా ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకంటే ప్రతి శనివారాల పండక్కి బూదుగూరు కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో పూజ చేసుకొని వస్తే మళ్ళీ ఇంట్లో తలిగిపెట్టి అయితే శనివారాల పండగ కంప్లీట్ అయిపోయినట్టు లెక్కండి మాకు. మాకే కాదు, మా చుట్టుపక్కల ఏరియా అందరూ అలాగే చేసేవాళ్ళు. ఇప్పట్లా కాదప్పుడు ప్రతి ఒక్కరూ ఇంటికొకరైతే కొండకైతే వెళ్ళొచ్చేవారు. అదే ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అన్నమాట. కొండ మీద ఉంటాడు. నేను చిన్నప్పుడు ఎప్పుడో వచ్చినానండి, ఇప్పుడు వచ్చాను మళ్ళీ. ఇక్కడే వచ్చిన రామాలయంకి శివాలయంకి వచ్చి వెళ్ళిపోతాం కానీ కొండపైనకైతే రాలేదు ఈ మధ్యకాలంలో. అమ్మ వాళ్ళు ఎవరినో ఒకరినే పంపించేవాళ్ళు. జనాలు ఎవరన్నా ఊర్లో వాళ్ళు పోతుంటారు కదా, వాళ్ళతో పాటు నడుచుకొని పోయి కొండపైన టెంకాయ ఇచ్చేసి వచ్చేస్తే ఆ రోజు ఖచ్చితంగా ఇయ్యాలన్నమాట. ఎవరో ఒకరు వెళ్ళి ఇంటికొకరు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఊర్లో ఉండే వాళ్ళందరూ అట్లా ఎవరినో ఒకరినే పంపించేవాళ్ళు. నన్ను పంపిలేదు నన్ను పంపిలేదు అనేసి అయితే గొడవ పడేవాళ్ళము. ఒక సంవత్సరం నన్ను కానీ పంపించేసినారనుకోండి, అది నాకు పెద్ద యాత్ర అన్నమాట. అంత సంతోషంగా ఫీల్ అయ్యేదాన్ని నేను ఈ సంవత్సరం అయితే కొండకెళ్తున్నాను అనేసి. బస్సులు లేవు, ఆటోలు లేవు, బండ్లు లేదు, కాలినడకన వెళ్ళేదానికే అంత సంబరపడిపోయేదాన్ని అన్నమాట.
అండి. మన సుబ్బు ఆచార్య బ్రదర్ వల్ల కొడుకులు కనిపించారు, మాట్లాడతారనమాట. బూదుగూరుకు వచ్చాం మేము. సుబ్బు ఆచార్య బ్రదర్ కూడా ఉన్నాడు ఇక్కడే. ఏదైనా మాట్లాడు.
హాయ్ అక్క, నా పేరు పార్థు.
హాయ్ హాయ్ కా, నా పేరు గోవర్ధన్.
మానసాల వీడియో ప్రతి ఒక్కరు వీడియో ఇది సపరేట్ చేసుకోవాలి.
Thank you so much నాన్న. Thank you నాన్న.
Thank.
ఇలా ఇక్కడికి వచ్చేసరికి నాకు నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయండి. రాళ్ళబూదుగూరు అయితే దొరవార్లు పాలించిండే ఊరండి. చాలా గొప్ప చరిత్ర కలిగిన రాళ్ళబూదుగూరు. ఒకప్పుడు బూదుగూరులో లేనిది భూలోకంలో ఎక్కడా ఉండదు అనే ఒక ట్యాగ్ అయితే ఉండేదండి. ఇప్పుడు కూడా అండి మా పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారండి, అంత చరిత్ర కలిగిన ఊరు ఎందుకో డెవలప్మెంట్కి నోచుకోలేదు. ఎందుకంటే మెయిన్ రోడ్ బైపాస్ రోడ్ పక్కన అట్లుండింటే చాలా డెవలప్ అయింది బూదుగూరు, అలా లేదు కాబట్టి అనుకుంటా నేను. ఇది నా అభిప్రాయం మాత్రమే, ఇంకా తప్పులుంటే క్షమించండి. నేనైతే మళ్ళీ రామాలయానికే వచ్చానండి. ఎందుకంటే ఈ రామాలయం గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే కావాలండి, నాకైతే తెలీదు. అలాగే బూదుగూరు గురించి కూడా కావాలి. మన దగ్గరలో ఇంత చరిత్ర కలిగిన ఊరుండి మనం వీడియో తీయకపోతే అస్సలు బాగోదు, ఖచ్చితంగా తీయాల్సిందే. మనకు తెలియదు కాబట్టి తెలిసిన వాళ్ళని అడిగైనా కాస్తో కూస్తో అయినా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలన్న పట్టుదలతో అయితే నేను ఉండిపోయాను, అక్కడే ఉన్నాను. స్వామివారిని అయితే అడిగాను. స్వామివారు అయితే కాసేపు ఉండండి అమ్మా చెప్తాను అన్నాడు. స్వామివారు బిజీగా ఉన్నారు. నేను కాసేపు వెయిట్ చేశాను. తర్వాత అయితే స్వామివారు తనకు తెలిసిందైతే తన గుడి గురించి అయితే కొంచెం చెప్పాడు. అలాగే కొందరు పెద్దవారిని కలిశాను.
జమీందారు వంశస్థులను కలిశాను. తనైతే ఇప్పుడైతే వాళ్ళు బయట ఉంటారండి, ఇలాంటి సందర్భాల్లో మాత్రమే వస్తారు. నాకు చాలా బాగా సహకరించారు, అన్ని విషయాలు నాకు చెప్పారండి. వీడియో కూడా తీసుకున్నాను, ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను. స్వామివారు కూడా తనకు తెలిసిన గుడి గురించి చెప్పారు. అలాగే పెద్దవారందరూ చెప్పారండి. మీకు అందరికీ thank you so much అండి.
ప్రతి ఒక్కరికి మా యొక్క నమస్కారం. ఇది వచ్చి శ్రీ రాళ్ళబూదుగూరు కోదండ రామచంద్ర స్వామి వారి దేవాలయం. చాలా పురాతనమైన దేవాలయం. ఈ యొక్క గ్రామం వచ్చి రామాయణం కాలం నుంచి ఉన్నటువంటి గ్రామం. ఇక్కడ వచ్చి ముఖ్యంగా కోదండ రామచంద్ర స్వామి వారు మరియు సీతామహాలక్ష్మి, లక్ష్మణ స్వామి వారు, మరి లోపల చూసినటువంటి అయితే వీరాంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ ఈ యొక్క దేవాలయానికి మూలం వచ్చి వీరాంజనేయ స్వామి వారు. ఈ యొక్క దేవస్థానంలో చాలా గొప్ప గొప్ప విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంది. వైకుంఠ ఏకాదశి, సంక్రాంతి పండుగ, యుగాది మరియు వచ్చేటువంటి పాల్గొన మాసం అంటే మార్చ్ 9వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతుంది. 14వ తారీఖు పౌర్ణమి నందున స్వామివారికి రథోత్సవం జరుగుతుంది. అలాగే పుష్ప పల్లకి అలాంటి అనేక కార్యక్రమాలు జరుగుతుంది. మరియు సంక్రాంతి, యుగాది, దీపావళి, దసరా ఇలాంటి పూజా కార్యక్రమాలు అతి వైభవంగా జరుగుతుంది. యూట్యూబ్ వీళ్ళ ఒక ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఆలయం గురించి ఇంకా ఎక్కువ విషయాలు తెలియజేస్తాము. నెక్స్ట్ వీడియోలో వచ్చి ఈ యొక్క ఆలయం గురించి ఒక ప్రత్యేకమైన వీడియో ఒకటి రిలీజ్ చేస్తారు. దయచేసి అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
ఇప్పుడు రాళ్ళబూదుగూరు దేవాలయం కమిటీ చైర్మన్ గారు, అలాగే కొంతమంది పెద్దలు, అలాగే జమీందార్ గారి వంశస్థులు, వారసులు ఇప్పుడు రామాలయం గురించి చెప్తారు.
జమీందార్ మనమడు చెప్పండి మళ్ళా.
ఓకే అమ్మా.
స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారము. ఈ రాళ్ళబూదుగూరు శ్రీ కోదండరామాలయ రాములవారి దేవస్థానము చాలా పురాతనమై, మహిమాన్వితమై, ఎంతో ఘన చరిత్ర ఉన్నటువంటి దేవస్థానం ఇది. ఈ దేవస్థానమునకు ప్రస్తుత ధర్మకర్తలు, ఆ కాలం నుంచి కూడా జమీందారులు వంశాకారులు మన ప్రశాంత్ నాయన వారు ఇక్కడే ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ దేవాలయ చరిత్ర తీసుకుంటే ఇక్కడ మొదటగా ఇక్కడ రాళ్ళబూదుగూరు ప్రాంతంలో త్రేతాయుగంలో రాముల వారు ఆదర్శవంతంగా రావణాసురుని చంపిన తర్వాత ఆదర్శవంతంగా పాలించిన సమయంలో ఈ ప్రాంతం అంతా కూడా అడవి. ఈ అడవి ప్రాంతంలో కొంతమంది మహర్షులు, ఋషులు అక్కడ యాగాలు పెట్టుకుని తపస్సుగా వాళ్ళు ధ్యానాలు చేసుకుంటుండేవాళ్ళు. ఆ సందర్భంలో, ఆ సమయంలో ఒక శ్రీరామచంద్రుల వారు ఒక శుభ సమయంలో, ఉదయంలో, సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో గరుడ వాహనమైనటువంటి గరుత్మంతుని పైన ఆకాశం మీదుగా వెళ్తూ, అతను వెళ్తున్న స్పీడ్కి గరుత్మంతుల వారి గోరు, ఎడమకాలి గోరు ఒకటి ఇక్కడ పడిందనమాట. ఆ గోరు పడిన చోటే ఇక్కడ కోనేరు తవ్వారు ఆ రోజుల్లో. ఆ గోరు పడింది కాబట్టే బోధగోరు అన్నారు ఫస్ట్ ఈ ఊరిని. బోధగోరు అంటే సంస్కృతంలో బూదుగూరు, పక్షిగోరు అని. ఆ సమయంలో అక్కడ ఆ మహర్షులు ఉన్నటువంటి ఒక గోవిందమ్మ అనే పుణ్యాత్మురాలు ఆ గోరును చూసి తన భర్తకు చెబితే, ఆ మహర్షి ఆ గోరును చూసి ఇక ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించాలని రాముల వారి సంకల్పం అని చెప్పడంతో ఆ త్రేతాయుగంలోనే రాముల వారు ఉన్నప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని నిర్మించారన్నమాట. ఆంజనేయ స్వామి దేవాలయం ఎందుకు నిర్మించాలంటే, ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే ఇక్కడ భూతాలు, గ్రహాలు లాంటివి ఉండవు, జనాల రాకపోకలు జరుగుతాయి. కాబట్టి రాకపోకలు జరిగిన తర్వాత ఒక గ్రామం ఏర్పడుతుంది. ఆ గ్రామంలో కలియుగం 5000 సంవత్సరాల తర్వాత ఈ ఆంజనేయ స్వామి దేవాలయము ప్రసిద్ధమైనటువంటి రామాలయంగా రూపొందుతుందని ఆ రోజు మహర్షులు వారు చెప్పారు ఆమెకి. ఆమె ఆ మహర్షి వారి, తన భర్త అయినటువంటి మహర్షి ఆదేశానుసారంగా ఆ కోనేరు తవ్వించి అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని నిర్మించారనమాట. ఇక్కడ ఈ దేవాలయంలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయము త్రేతాయుగము రాముల వారు ఉన్నప్పుడే నిర్మించిందనమాట. ఆ రోజు నుంచి కూడా స్వామి ఆంజనేయ స్వామి వారి పూజలు అందుకుంటూ ఉండగా కలియుగం, త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగము, ద్వాపరయుగం తర్వాత కలియుగము, కలియుగం 5000 సంవత్సరాల తర్వాత జమీందారులు శ్రీ రాజా వెంకటపతి నాయుడు వారు రాళ్ళబూదుగూరుని మొఘల్సాగా ఏర్పాటు చేసి 1802వ సంవత్సరంలో ఈ రాళ్ళబూదుగూరు శ్రీ కోదండ రామాలయాన్ని ఆంజనేయ దేవస్థానం, ఆంజనేయుల వారు తూర్పు ముఖంగా ఉంటే శ్రీరాముల వారిని ఉత్తరముఖంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు అంటే సుమారు 200 సంవత్సరాలు పైబడి దేవాలయం నిర్మించడం జరిగింది. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా రాముల వారు భక్తుల కొంగు బంగారమై రాళ్ళబూదుగూరులో కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా భక్తులు అశేషంగా వచ్చేటువంటి ఏకైక దేవాలయం ఉంది అంటే రాళ్ళబూదు రామాలయం మాత్రమే. ఇక్కడ వాహనాలు కానీ జాతర కానీ చాలా వైభవంగా జరుగుతాయి. ఇటువంటి వాహనాలు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడ ఉండదని నా ఉద్దేశము. రాముల వారి జాతర మార్చి, ఫిబ్రవరి, పాల్గొన మాసం పౌర్ణమి నాడు తేరు రథోత్సవం జరుగుతుంది. లక్షల మంది జనాలు వచ్చి ఆ రథోత్సవంలో స్వామివారిని చూసి పులకించిపోతారు. కాబట్టి ఈ చరిత్రను ఇంకా 10 మంది తెలియజేయాలన్న మీ సంకల్పం, ఈ యూట్యూబ్ ఛానల్ సంకల్పం వారికి కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. శ్రీ కోదండరామస్వాముల వారి కృప ఈ ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి కూడా కలగాలని, వారు ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వచ్చేటువంటి భక్తులందరూ కూడా శ్రీ కోదండరామస్వాముల వారి దయతో, ఆశీర్వాదంతో, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Hello everyone. This temple is there since my grandfather, great grandfather. So my great grandfather started this, built this temple, and then my grandfather was looking after it. So after that, it's been there in generations since my father and then me, and then it will just be prolonging as and when the generations passes by. So yeah, my name is Karthik, and currently me and my brother Prashant are the ones who are looking after this temple along with the support of all the village members.
మన బూదుగూరు జమీందారు వంశస్థులు అన్నమాట ఈ సారు. తనకు తెలుగు రాదు కాబట్టి ఇంగ్లీష్లో చెప్పాడండి. ఆయన పెద్ద ఆయన పూర్తి వివరాలు చెప్పాడు బూదుగూరు గురించి. ఇక్కడ ఉన్న వాళ్ళ కమిటీ ఇట్లా ఇక్కడ బూదుగూరు పెద్ద అంటే బూదుగూరు గ్రామానికి పెద్దవారంతా కలిసి అయితే నాకు చాలా సపోర్ట్ చేశారు. పూర్తి వివరాలు అయితే ఇచ్చారండి. అందరికీ పేరు పేరున thank you so much అన్న. మన బూదుగూరు గురించి, మన చుట్టుపక్కల మన దగ్గర ఉన్న ఇంత ప్రాముఖ్యత కలిగిన బూదుగూరు గురించి చెప్పమని నాకు చాలా కామెంట్స్ వచ్చాయి. నాకైతే పూర్తి వివరాలు తెలియదు, అందుకోసమే ఈ అన్న వాళ్ళ సపోర్ట్ తీసుకున్నాను. వాళ్ళు నాకు పూర్తిగా సహకరించారు. Thank you so much అందరికీ.
Thank you.
నమస్కారం, నమస్కారం అన్న. Thank you అన్న.
ఈ ఫోటోల్లో కనిపిస్తున్న పెద్దవాళ్లే అన్నమాట జమీందారు వంశస్థులు. మేము ఎప్పుడు గుడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి వెళ్తామండి. వెళ్ళినప్పుడల్లా రామాలయంలో మాత్రం వీళ్ళ ఫోటోలు ఉంటాయి. జమీందారులు వీళ్ళు అని మా పెద్దవాళ్ళు చెప్తే వినడమే తప్పిస్తే జమీందారు వంశస్థులు నేను ఎప్పుడూ చూసింది లేదు. ఫస్ట్ టైం చూశాను. వాళ్ళు బయట ఉంటారంట, బూదుగూరులో ఉండరంట. ఇందాక అన్న చెప్పాడు కదండి ఆంజనేయ స్వామి అనేసి, కొన్ని సంవత్సరాల క్రితం నిర్మించిన ఆంజనేయ స్వామిని ఈ స్వామివారే అన్నమాట. అటుగా ఉన్నది రాముల వారు. ఇంకా అందరినీ దర్శించుకొని అయితే బయట వచ్చాను. మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ కనిపించారు, అడుగడుగునా పలకరించారబ్బా, చాలా సంతోషం అనిపించింది. కలిసి ఫోటో తీసుకున్నాం, వీడియో తీసుకున్నాం. మీ ముందుకు ఇలా తీసుకొని వచ్చాను. మన వాళ్ళనందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా కూడా అనిపించింది.
హాయ్,
మీ పేర్లు చెప్పండి.
నా పేరు జిఎస్ నితిన్. MANASA VLOGS follow చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you so much.
ఫైనల్గా ఇంటికైతే బయలుదేరేసాము. బజ్జీ చట్నీలు తీసుకొని తినుకొని అయితే వస్తాండమండి. బూదుగూరులో బజ్జీలు ఫేమస్ అంట. నేను అనుకుంటా ఉంటాను ఎప్పుడైనా తినాలి బూదుగూరులో బజ్జీ ఫేమస్ అని చెప్పేది వినిన్నామని. ఈ రోజైతే కుదిరింది. ఇలా ఆటోలో వెనకాల కూర్చొని అయితే బజ్జీలు తినుకుంటా వచ్చేసామన్నమాట. వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.